Hi friends, welcome back to our YouTube channel. మనకు ఇస్రో డిపార్ట్మెంట్ అండర్లో ఉన్నటువంటి డిఆర్డిఓ నుంచి మనకు పర్మనెంట్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆంధ్ర అండ్ తెలంగాణలో ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే 18 నుండి 30 సంవత్సరాలు అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు వీడియోలో వచ్చేసి పూర్తి డీటెయిల్ చెప్తాను. క్వాలిఫికేషన్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అండ్ శాలరీ ఎంత, అదేవిధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, అండ్ ఇంపార్టెంట్ డేట్స్ ప్రతిదీ. అండ్ ఎవరైతే డిఆర్డిఓలో జాబ్ చేయాలి, అవి కూడా పర్మనెంట్ ఉద్యోగాలు అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వీడియోని ఎండ్ వరకు చూసి మీకు క్వాలిఫికేషన్ ఏజ్ లిమిట్ ఉంటే కానీ అప్లై చేసుకోండి బ్రదర్. అండ్ మీకు అప్లై చేయాల్సిన website link and notification links అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేశాను. అండ్ మీకు టెలిగ్రామ్ గ్రూప్లో కూడా మీకు నోటిఫికేషన్ పిన్ చేసి పెడతాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ చేసి మన ఛానల్ కొద్దిగా బూస్టప్ అవుతుంది అనమాట. ప్రతి ఒక్కరికి లైక్ అయితే చేయండి. అండ్ ఇటువంటి జెన్యున్ జాబ్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకుని బ్రదర్. ఇక మేటవల్ అంటే మనకు ఇస్రో డిపార్ట్మెంట్ అండర్లో ఉన్నటువంటి డిఆర్డిఓ నుంచి ఇచ్చినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చేసి ఇదే అనమాట. ఈ నోటిఫికేషన్ మనకు recruitment of technical assistant and technician B ఏవైతే ఉన్నాయో ఈ పోస్ట్ మనకు భర్తీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనకు పర్మనెంట్ ఉద్యోగాలు అనమాట. ఎటువంటి టెంపరీ కానీ ఎటువంటి అప్రెంటిషిప్ పోస్టులు అయితే కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు. ఆంధ్ర అండ్ తెలంగాణ ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ముందుగా ఇంపార్టెంట్ డేట్ చూసుకుంటే మనకు ఈ నోటిఫికేషన్కి అప్లై చేయాల్సిన వెబ్సైట్ లింక్ వచ్చేసి www.prl.res.in అనే వెబ్సైట్లో మాత్రమే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఆ లింక్ అయితే క్లిక్ చేసుకుని అప్లై చేసుకోండి. ఇక మనకు ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే కనుక అక్టోబర్ 4, 2025 తేదీ మార్నింగ్ 10 గంటలకు ఆల్రెడీ ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయిపోయిందనమాట. అండ్ దీనికి అప్లై లాస్ట్ డేటు అక్టోబర్ 31, 2025, ఈ నెల 31 తేదీ వరకు టైం అయితే ఉంది. ఎవరికైతే ఏజ్ లిమిట్ క్వాలిఫికేషన్ ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే బ్రదర్, ఇక్కడ వచ్చేసి అక్టోబర్ 31, 2025 మనకు అప్లై లాస్ట్ డేట్ కాబట్టి ఆ డేట్కి అయితే మన ఏజ్ అయితే కౌంట్ అయితే చేస్తూ ఉన్నారు. మనకు మినిమం ఏజ్ లిమిట్ అనేది 18 సంవత్సరాలు అయితే ఉండాలి. మ్యాక్సిమం 35 ఇయర్స్ ఉన్నటువంటి you're EWS apply చేసుకోవచ్చు. ఒకవేళ ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే కనుక 40 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక ఓబీసీ క్యాండిడేట్ వాళ్ళైతే కనుక 38 వరకు అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు ఏజ్ లిమిట్ ఉంటే ఇంట్రెస్ట్ క్యాండిడేట్ వాళ్ళు కింద కామెంట్ అయితే చేయండి. ఇక నెక్స్ట్ మనకు పే స్కేల్ అండ్ శాలరీ. ఇక్కడ మనకు రెండు రకాల పోస్టులు అయితే మనకు భర్తీ చేస్తున్నారు కదా. ఇక్కడ ముందుకు వచ్చేసి టెక్నికల్ అసిస్టెంట్ ఏవైతే ఉన్నాయో ఈ పోస్ట్కి వచ్చేసి లెవెల్ 7 కింద మనకు శాలరీ అయితే ఉంటుంది. 44,900 నుండి 1,42,400 వరకు ఉంటుంది బేసిక్ పే. అయితే అన్ని అలవెన్స్ కలుపుకుంటే కానీ ఓవరాల్ మనకు శాలరీ వచ్చేసి 80,000 90,000 వరకు శాలరీ అయితే ఉంటుందన్నమాట టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకు. ఒకవేళ మీరు టెక్నీషియన్ బి ఏవైతే పోస్టులు ఉన్నాయో ఈ పోస్టుకు మీరు అప్లై చేసుకుంటే లెవెల్ 3 కింద మీకు శాలరీ అయితే ఉంటుంది. 21,700 నుండి 69,100 వరకు శాలరీ అయితే ఉంటుంది అనమాట. బట్ అన్ని అలవెన్స్ కలుపుకుంటే మీకు 45,000 అబవ్ మీకు శాలరీ అయితే ఉంటుంది. ఇంకా ఎక్కువ రావడానికి అవకాశం ఉంది 50,000 వరకు. ఎందుకంటే ఇక్కడ మనకు అడిషనల్ ఇంకా కొన్ని అలవెన్స్లు అయితే ఉన్నాయి. డియర్నెస్ అలవెన్స్ అని, హౌస్ రెంట్ అలవెన్స్ అని, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అని, ఇంకా ఇంకా చాలా రకాల అలవెన్స్లు ఉన్నాయి. అదేవిధంగా నేషనల్ పెన్షన్ స్కీమ్ కూడా ఉందన్నమాట సిస్టమ్ అనేది. ఇక నెక్స్ట్ మనకు vacancy details and qualification and selection process అనేది ఏ విధంగా ఉంటుందంటే కనుక మీకు అప్లై చేసిన వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదంటే కానీ నోటిఫికేషన్ మీకు ఇక్కడ మీకు క్లిక్ here to అయితే ఉంటుంది. దాన్ని క్లిక్ చేశారంటే టెక్నికల్ అసిస్టెంట్కి అయితే వెళ్ళిపోతారు. అంటే మీరు ఏ పోస్ట్కి అప్లై చేసుకోవాలనుకుంటారో ఆ పోస్ట్ కిందనే ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఫస్ట్ పోస్ట్ వచ్చి మనకు టెక్నికల్ అసిస్టెంట్. దీనిలో వచ్చేసి మనకు సివిల్ వచ్చేసి 2 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఓబీసీకి ఒకటి, ఎస్టీ క్యాండిడేట్ వాళ్ళకు ఒకటి, మెకానికల్కి 2, you're and ST candidate వాళ్ళకు, ఎలక్ట్రికల్కి వచ్చేసి 2, you're ST వాళ్ళకు, and computer science and IT 3 పోస్టులు అనమాట. యూఆర్ వాళ్ళకు, ఓబీసీ వాళ్ళకు, ఎస్సీ వాళ్ళకు. ఎలక్ట్రానిక్స్కి వచ్చేసి ఒక పోస్ట్ మాత్రమే, అది కూడా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు. అయితే ఇక్కడ మనకు టెక్నికల్ అసిస్టెంట్కి అప్లై చేసుకోవాలంటే కనుక మనకి క్వాలిఫికేషన్ విషయానికి వస్తే first class diploma in civil engineering అయితే కంప్లీట్ అయితే చేసుకుని ఉండాలి. అంటే ఇక్కడ వచ్చేసి ఏంటంటే మీరు సివిల్కి అప్లై చేసుకుంటే సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్కి అప్లై చేసుకుంటే మెకానికల్ ఇంజనీరింగ్, లేదా ఎలక్ట్రికల్కి అప్లై చేసుకుంటే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్. ఒకవేళ మీరు కంప్యూటర్ సైన్స్కి అప్లై చేసుకుంటే కంప్యూటర్ సైన్స్ IT విభాగంలో మీరు ఫస్ట్ క్లాస్ డిప్లొమా అయితే కంప్లీట్ చేసుకో ఉండాలి. అదైతే మీరు చెక్ చేసుకోండి. ఇక టెక్నికల్ అసిస్టెంట్ కనుక మనకు సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందంటే మనకి ముందుగా వచ్చేసి రైటింగ్ టెస్ట్ ఉంటుంది, తర్వాత స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుందని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చి మనకు టెక్నీషియన్ బి ఏవైతే పోస్ట్ ఉన్నాయో ఈ టెక్నీషియన్ బిలో కూడా మనకు చాలా రకాల ట్రేడ్స్ అయితే ఉన్నాయి. ఫిట్టర్ వచ్చేసి ఒక పోస్టు, టర్నర్ వచ్చేసి 2 పోస్టులు, మెషినిస్ట్ వచ్చేసి ఒక పోస్టు. ఇక నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి ఎలక్ట్రానిక్స్ మెకానిక్ 2 పోస్టులు, యూఆర్ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు ఒకటి, ఎలక్ట్రీషియన్కి వచ్చేసి 2 పోస్టులు, యూఆర్ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ప్లంబర్కి వచ్చేసి ఒక పోస్టు, you're వాళ్ళకు ఒకటి. ఇక నెక్స్ట్ అదేవిధంగా కింద వచ్చేసి mechanic refrigeration and air conditioner వచ్చేసి ఒక పోస్టు, ఎస్సీ వాళ్ళకు మాత్రమే. అయితే ఈ పోస్ట్ ఏవైతే ఉన్నాయో టెక్నీషియన్ బి పోస్టులు ఏవైతే ఈ పోస్టులకు వచ్చేసి మనకు 10th class pass అయి ఉండాలి. అదేవిధంగా ఐటీఐ కూడా కంప్లీట్ అయితే అయ్యి ఉండాలన్నమాట. ఐటీఐ కానీ లేకుంటే అప్రెంటిస్షిప్ చేసినా కానీ అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఐటీఐ వచ్చేసి ఏంటంటే మీరు ఏ ట్రేడ్ కింద అప్లై చేసుకుంటారో ఆ ట్రేడ్ విభాగంలో మీకు ఐటీఐ ఉండాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు ఫిట్టర్ అయితే ఫిట్టర్లా, టర్నర్ అయితే టర్నర్లోన, మెషినిస్ట్ అయితే మెషినిస్టు, ఇక్కడ ఎలక్ట్రానిక్స్ మెకానిక్ అయితే ఎలక్ట్రానిక్ మెకానిక్లో మీకు ఐటీఐ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఈ విధంగా మీరు 10th plus ITI ఆ విభాగంలో మీకు ఐటీఐ సర్టిఫికేట్ ఉంటే కనుక ఇక్కడ మీరు టెక్నీషియన్ బి పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ టెక్నీషియన్ బికి వచ్చేసి సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ముందుగా రైటింగ్ టెస్ట్ ఉంటుంది, తర్వాత స్కిల్ టెస్ట్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. దీనికి కూడా సేమ్ అనమాట. ఇక నెక్స్ట్ మనకి ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ మొత్తం కూడా చూసుకున్నట్టయితే ఇక్కడ టెక్నీషియన్ అసిస్టెంట్ ఏవైతే ఉన్నాయో టెక్నికల్ అసిస్టెంట్కి మనకు 80 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లు అయితే రావడం అయితే జరుగుతుంది. మనకు ఓవరాల్గా 90 నిమిషాల టైమింగ్ అయితే అనమాట, గంట 30 నిమిషాలు. ఇక ప్రతి కరెక్ట్ ఆన్సర్కి 1 మార్క్ అయితే వస్తుంది. అండ్ నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి 0.33 అనమాట. అంటే మనకు 3 తప్పులకు 1 మార్క్ అయితే కట్ అవుతుంది కాబట్టి చూసుకునేది అటెంప్ట్ అయితే చేసుకోండి. ఇక నెక్స్ట్ మనకు టెక్నీషియన్ బి ఈ పోస్ట్ కూడా సేమ్ అనమాట. 80 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లు వస్తాయి, గంట 30 నిమిషాల టైమింగు. అండ్ ప్రతి కరెక్ట్ ఆన్సర్కి 1 మార్కు, నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి 0.33, 3 తప్పులకు 1 మార్క్ అయితే కట్ అయితే అవడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ మనకి ఎవరైతే రైటింగ్ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి మళ్ళీ నెక్స్ట్ షార్ట్ లిస్ట్ అవుతారో స్కిల్ టెస్ట్ అనమాట. ఈ స్కిల్ టెస్ట్ వచ్చేసి మనకు 100 మార్క్స్కి అయితే కండక్ట్ అయితే చేస్తారు. అయితే దీనికి ఎటువంటి షార్ట్ లిస్ట్ అయితే ఉండదు, ఓన్లీ క్వాలిఫికేషన్ మాత్రమే. మీకు జాబ్ రావాలంటే కనుక కంపల్సరీగా ఇది క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది స్కిల్ టెస్ట్. అదేవిధంగా మీకు ఈ రైటింగ్ టెస్ట్లో మీరు ఎక్కువ స్కోర్ అయితే చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఎగ్జామ్ మీద బాగా ఫోకస్ అయితే చేసుకోండి. ఇక నెక్స్ట్ మనకు అప్లికేషన్ ఫీజు. అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే కనుక ఇక్కడ మనకు పోస్ట్ వైజ్గా డివైడ్ చేయడం అయితే జరిగింది. ఎవరన్నా కానీ టెక్నికల్ అసిస్టెంట్ పోస్ట్కి అప్లై చేసుకుంటే ఉమెన్ క్యాండిడేట్ వాళ్ళు కానీ, ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళు కానీ, పీడబ్ల్యూ కానీ అండ్ ఎక్స్ క్యాండిడేట్ వాళ్ళు కానీ కేవలం 250 రూపీస్ మాత్రమే అప్లికేషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఇక రిమైనింగ్ క్యాండిడేట్ వాళ్ళు ఉంటారు కదా, UR, EWS, OBC boys technical assistant ట్రేడ్కి apply చేసుకోవాలంటే 750 రూపాయలు మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇదే టెక్నికల్ అసిస్టెంట్ పోస్టుకు. ఎవరైతే you're, EWS, OBC వాళ్ళకు 500 రూపాయలు మీరు రైటింగ్ టెస్ట్కి అటెండ్ అవుతే 500 రూపాయలు మీకు రీఫండ్ అవుతుంది. ఒకవేళ women, SC, ST, PWD and ex servicemen candidate వారైతే కన్నా మీకు 250 రూపీస్ మీకు రీఫండ్ అయితే అవుతుంది. బట్ ఈ రీఫండ్ అమౌంట్ కావాలి అంటే కనుక కంపల్సరీ మీరు ఎగ్జామ్కి అయితే అటెండ్ అయితే అవ్వాల్సి ఉంటుంది. ఇంకా మనకు టెక్నీషియన్ బి ఉంది కదా, ఈ టెక్నీషియన్ బికి వచ్చేసి ఉమెన్ క్యాండిడేట్ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ కానీ, పీడబ్ల్యూ కానీ, ఎక్స్ సర్వీస్మెన్ క్యాండిడేట్ వాళ్ళు కానీ కేవలం 100 రూపాయలు మాత్రమే పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక రిమైనింగ్ క్యాండిడేట్ వాళ్ళు you're, EWS, OBC boys వాళ్ళు 500 రూపాయలు మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ ఇంకోటి బ్రదర్, ఇక్కడ వచ్చేసిందంటే మీరు ఎప్పుడైతే రైటింగ్ టెస్ట్కి అటెండ్ అవుతారో you're, EWS, OBC వాళ్ళకు 400 రూపాయలు మీకు రీఫండ్ అయితే అవుతుంది. ఇక ఉమెన్ క్యాండిడేట్ వాళ్ళకు వచ్చేసి ఆల్ పేమెంట్ అంటే మీకు 100 రూపాయలు కూడా మీకు రీఫండ్ అయితే అవుతుంది అనమాట. ఇక నెక్స్ట్ మనకు how to apply. How to apply విషయానికి వస్తే బ్రదర్, మీకు టెక్నికల్ అసిస్టెంట్కి, టెక్నీషియన్ బికి మీకు సపరేట్ సపరేట్గా లింక్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ క్లిక్ చేసుకొని మీరు అప్లై చేసుకోండి. ఎందుకంటే మనకు సపరేట్ సపరేట్ లింక్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. అండ్ మీకు అప్లై లాస్ట్ డేటు అక్టోబర్ 31, 2025. మనకు ఈ నెల 31 తేదీ వరకు టైం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఫైనల్గా వచ్చేసింది బ్రదర్, మనకు ఇస్రో డిపార్ట్మెంట్ అండర్లో ఉన్నటువంటి డిఆర్డిఓ నుంచి మనకు technician B and technical assistant పోస్టులు భర్తీ చేయడం నోటిఫికేషన్ వచ్చింది. ఇవన్నీ కూడా మనకు పర్మనెంట్ పోస్ట్ కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ వాళ్ళు అప్లై చేసుకోండి. Thank you.